ఇక్కడ రాజన్నకి బెడ్షీట్ ఇవ్వడం జరిగింది. శాలువాలాగా కప్పుకునిండే. ఎవరు ఇచ్చారన్నా అని అడిగాను. సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా వాళ్ళు ఇచ్చారంట. పుట్టపర్తి అంటే తెలుసు మనకు, పుట్టపర్తిలో ఉంటారు సాయిబాబా గారు. చనిపోవడం జరిగింది. సాయిబాబాను తలుచుకోవాలంటే ఒకప్పుడు వాటర్ లేకుండే, ఆ వాటర్ అనేది రాయలసీమకు ఆ, తాగడానికి వాటర్ వసతి కల్పించారు పుట్టపర్తి సాయిబాబా. ఇక్కడ రాజన్నకి పుట్టపర్తి సాయిబాబా వాళ్ళే రాత్రి పండుకున్నప్పుడు పండుకో పండుకో అని బెడ్షీట్ వేసిపోయారంట. ఇది చాలా హ్యాపీగా ఉంది. రాజన్న చూడండి ఎలా హెచ్చగా బెడ్షీట్ వేసుకున్నాడో. ఇంతవరకు శాల్వా లాగా వేసుకునిండే, శాల్వా అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది అది బెడ్షీట్ అని. అన్నా ఏందన్నా బెడ్షీట్ వెచ్చగుందే?
ఏదో చల్లగా ఉంది అబ్బాయి, చలి ఎక్కువ అవుతుంది.
పైన చూడనా?
ఇంక చలి ఎక్కువ అవుతుంది, వణుకుతుండ మామూలు.
అవునా? రాత్రి పూట ఎక్కువ ఉంటుందా చలి?
ఎట్లా ఉంది ఇంకా కోడి ముదురుకుని ముదురుకోవాల్సిందే. పెళ్ళాం లేదు, పండుకునే పిల్లలు విడిచిపెట్టుకోరు.
అన్నా గద్వాల జాతరకి వెళ్తున్నావు?
గద్దాల జాతర కాదు నైనా.
ఎప్పుడు గద్వాల జాతర?
ఎప్పుడు రెండు వేల సంవత్సరం నుండి తీయాలంటే కానీ రెండు వేల ఇరవై ఐదు వరకు బంద్. ఓటు లేదు, సీటు దొంగ సీటు లేదు.
అన్నా గద్వాల జాతర ఎప్పుడన్నా?
ఏమో తేరు ఆదివారమో ఎప్పుడో తెలియదు.
అవునా?
ఆ దొంగ రోడ్డు కూడా వేసిన.
ఇక్కడ రోడ్డు మరియు జాతర రాబోతుంది. సారీ, రోడ్డు పడింది. జాతర భీమ్నగర్ సైడ్ జరుగుతుంది. ఇక్కడ అంబేద్కర్ దగ్గరలో ఉంటుంది ఆ, కృష్ణస్వామి గుడి. కరెక్టేనా అన్న?
అది ఆసాం గుడి తెలియదు అని తప్పులు తెలియదు.
ఈ రాజన్నకి పైన చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నా అన్న. వాళ్ళు ఏం మాట్లాడన్నా పుట్టపర్తి సాయిబాబా వాళ్ళు?
వాళ్ళు ఏం మాట్లాడుకో రగ్గులు వేసిపోతే బీద వాళ్ళకు బిచ్చగాళ్ళు ఉంటారు పాపం, చచ్చిపోతారు బతుకుతారు, మళ్ళీ ఇట్లా తాగుకుంటారో ఉండరు. ఆ ఫోటోలు తీసుకుంటారు పెట్టుకుంటారు అంతే.
తినడానికి ఏమైనా ఇచ్చిరా అన్న?
రాత్రి పండుకొని ఇంక నిద్రలు ఎవరు ఇసిపోతారు. వాళ్ళు ఏదో తిరిగి తిరిగి ఎక్కడ ఉంటే వాళ్ళకి వాళ్ళకి అలసిపోతారు, ఏడ పండుకుంటారు. వాళ్ళకి ఏమేమి జరిగిందో ఉన్న వాళ్ళు లేని వాళ్ళు బెడ్షీట్ కప్పినారు. వాళ్ళు ఏం కులమో మనకు తెలియదు.
అవునా? మంచి వాళ్ళ?
ఆ మంచి వాళ్ళు అయినా సరే చెడ్డోళ్ళైనా సరే
ఓకే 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 అన్న, ఏమన్నా ఇంకేమన్నా మాట్లాడినారా? అవునా, బాగున్నావా?
వాళ్ళు ఏం లేదు, పండుకున్న పండుకున్నామని లేవద్దు ఇంక పండుకో బాబు పండుకో అన్నారు. ఇంక అంతే.
బెడ్షీట్ వేసిపోయినా
వేసినారు కప్పినారు, ఫోటో తీసుకున్నారో తెలియదు. పండు మన దగ్గర ఉందా ఫోన్ సెల్?
చూడలే, ఫోటో తీసుకున్నారు లేదు? నువ్వు చూడాలి, అతను ఫోటో తీసినాడా లేదు?
అసలు పండుకున్న వాళ్ళని లేపరు. ఒక రబ్బీ కప్పి అనాథలకు కప్పినాము. ఇటు గద్వాల పాత బస్ స్టాండు పార్కింగ్.
వేరే వాళ్ళకి కూడా ఇచ్చినా?
అందరికి పండుకున్న వాళ్ళకి సేల కప్పితే వాళ్ళకి గౌరవంతో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు పండుకున్న ముసలి వాళ్ళు. రాత్రి చలికాలం వచ్చింది. ఈ గద్వాల జాతర కూడా అన్ని బంద్, నోటీసులు ఇవ్వాలి,
అన్న జాతరకి మళ్ళీ వెళ్తున్నావా?
నోటీసులు ఇవ్వాలి. పోలీస్ స్టేషన్ తప్పులు ఉండేవి ఒకటే తాలూకా. ఈ తాలూకా తీసేసి హైదరాబాద్లో ఏం జరిగిందో చెప్పాలి పోలీసులు.
అన్న జాతరకి వెళ్తున్నావా మళ్ళీ?
జాతరతోనే జాతర పైస కూడా ఇస్తారో ఇయ్యరో కానీ.
తింగి
ఈసారి నీకు ఇస్తారులే అన్న గద్వాల జాతరలా.
ఏంలే
నేను కూడా వస్తాను గద్వాల జాతరకి, నువ్వు నేను పోదాం ఇన్నే కదా.
అడుకుందాంపా, నువ్వు వస్తావు అడుకునికే?
నేను అడుక్కోను, నువ్వు అడుక్కోవద్దు నేను పోయినప్పుడు.
నీ పోయినా లక్ష్మణ గడ్డి సంసారం.
అన్న మళ్ళీ ఇంత పెద్ద బ్యాగులు వేసుకొని ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
నేను ఎక్కడికైనా పోతే యా ఊరికైనా చంచాలం పోతే నీకెందుకు? నీ అంగ నువ్వు పోతాడా?
అన్న నీకు జ్యూస్ అంటే ఇష్టమా? జ్యూస్ అప్పుడప్పుడు తాగుతావా?
నాకు అన్ని ఇష్టమే కానీ అన్ని తప్పు, డబ్బులు లేవు, పాడు లేవు.
అవునా
ఈ పాడులో కానీ బతకలేక సంసారాన్ని తిరిగిన హైదరాబాదుకు చిన్నది,
అన్న? చెప్పులు బాగున్నాయన్న.
హైదరాబాద్ చిన్నది, గోన్పాడు పెద్దది.
రాజన్న చెప్పులు చూస్తే చూడండి, అతని పైసలు వేరే వారిని అడుగుతాడు అన్న బిచ్చగాడు, కానీ చెప్పులు ఏమో లేవు, చెప్పులు పోవడం జరిగింది, వేరే వాళ్ళ చెప్పులు వేసుకున్నాడు. అన్న చెప్పులు రాళ్ళు గుచ్చుకుంటున్నాయి కదా, ముళ్ళు గుచ్చుకుంటా?
ముళ్ళు గుచ్చుకుంటే మంచి కూడా చచ్చిపోతాడు.
నువ్వు చచ్చిపోలే అన్న, నేను వరకు
నీవు ఉండే కాదు నా బొమ్మ కాదు బొంబాయి విగ్రహం కాదు గాంధీ డబ్బు చూపాల.
విగ్రహం పెట్టేయాలన్నా.
ఎన్నో కోట్లు తిన్నారు లంజా కొడుకు.
నువ్వు గబ్బు గబ్బు మాటలు తిడతావు, పాడు
ఏ ఊకొండు. పల్లె పల్లె పాటలే తల్లి విన్న తల్లి రాజులన్నమ్మ, అమ్మ రావే అమ్మ రావే గోను పాడు తల్లి లేదే పిల్లోడమ్మ, అమ్మ రావే రాజులమ్మ తల్లి జడలమ్మ, అమ్మ పోలీస్ అమ్మ పోలీసునమ్మ నేను నా భరత లేడు నమ్మ, ఇద్దరు పిల్ల తల్లి తలపూరు కాపురం చేయలేదు, నా అమ్మగుడే నా మొగుడే ఎవరి పేరు మన పేరే రాదేనమ్మ, ఇద్దరు పిల్ల మొగుడే రాదే నేను ఆడ పిల్ల నన్ని ఆరు మందిలలో.
అన్న. కారు తెలుసా? కారు కారు బాయ్ బాయ్ రాజన్న నా కారు. నీకు ఫ్యూచర్లో ఒక సూటు ఒక ఫోను అసిస్టెంట్ ఉంటావా?
అటువంటి చెప్ప అటువంటి నాకు చెప్ప నాతో ఆడ అర్జెంట్ కానీ వాళ్ళతో అవసరం లేదు.
అసిస్టెంట్ నువ్వు అసిస్టెంట్,
ఎస్ వాళ్ళెవరు నాకు బచ్చం, నీకు అసిస్టెంట్ కానీ స్పీడ్ కాదు.
నువ్వు నా కింద అసిస్టెంట్. లేదన్నా అసిస్టెంట్ నువ్వు.
నీవేమి నాకు నాకు తరం కాదు అనిల్, నువ్వు నాకు తరం కావు.
సరే అన్న బాయ్. నువ్వు కూడా నా తరం కాదన్నా,
నా తరమైన హైదరాబాద్ కింగ్.
నేను
నువ్వు ఎంత చదువుకున్నా డిగ్రీ వేస్ట్.
దేశం కింగు
నువ్వు ఎంత చదువుకున్న ఆడోళ్ళ కొన మద్దుగారు మద్దు కూడా లేవు. మొద్దుడు
అన్న. నేను మొద్దున్నో మంచిగా నాకు తెలుసు, కానీ నువ్వు బాయ్ చెప్పు అన్నా, బాయ్ చెప్పు అన్నా, బాయ్ చెప్పు.
మొద్దోడు బాబు ముద్దులు ఏనమ్మా అమ్మాయి బాబు. నేను పాట పాడతానన్నా
పాట అయిపోయింది అన్న, ఎంతసేపు పాడతావు? బాయ్.
ఎంతసేపు ఇది నీకు చదువు రాదు, నీ తల్లిదండ్రులు నీకు మాటలు రాదు, నాగులైనా చెప్పవద్దు, నీళ్ళైనా వాడద్దు అమ్మ.
నాకు వస్తుంది అన్న, చదువు వస్తుంది కాబట్టి నేను ఆన్లైన్.
గద్వాల బంద్ బంద్ బంద్, గద్వాల బంద్, జిల్లా బంద్, జాతర బంద్, అన్ని బంద్.
బాయ్ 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 చెప్పనా?
బాయ్ బటక్ బాయ్ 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 బటక్ బాయ్ అనిల్.
ఇంకా.